రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మిరప, సిమ్లా మిరప, బొప్పాయి, టమాటా, కాలీఫ్లవర్, కర్బూజా, ఆలు, వంగ, బెండ, బీరకాయ అన్ని రకాల కూరగాయ పంటల్లో వచ్చే రోగాలు, బ్యాక్టీరియాలు, వైరస్లు, ఇన్ఫెక్షన్లు నివారణకు సమర్థవంతంగా పనిచేసే hm organic వారి వైరోఫిన్ గురించి తెలుసుకుందాం. పంటపై ఫంగస్ తెగుళ్ళు సోకినట్లయితే మంచి ఫంగసైడ్ కొడతాం, కంట్రోల్ అవుతుంది. ఏదైనా పురుగు సోకినట్లయితే 1 లేదా 2 సార్లు పురుగు మందు పిచికారీ చేసి కంట్రోల్ చేస్తాం. కానీ పంటపై వైరస్ తెగుళ్ళు, బ్యాక్టీరియా రోగం వచ్చిందంటే వాటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఒక్కోసారి కంట్రోల్ కాక పంట తొందరగానే నాశనం అవుతుంది. ముందుగా పంటను కాపాడుకోవాలంటే వైరోఫిన్ మందును వాడుకోవాలి. ఇది 100% organic మందు, టాక్సిక్ ఫ్రీ మందు కూడా. పలు రకాల కూరగాయ పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఈ మందు ఏ రోగాలను కంట్రోల్ చేస్తుంది, దీన్ని ఏ ఏ పంటల్లో వాడుకోవచ్చు, దీన్ని ఎలా వాడుకోవాలి, దీని డోస్ ఎంత మొదలగు విషయాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రోడక్టు hm organic కంపెనీకి చెందిన ప్రోడక్టు. ఇది 100% organic మరియు టాక్సిక్ ఫ్రీ ప్రోడక్టు. ఇది యాంటీవైరస్ మరియు యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది. మన పంటపై రోగం రాకుండా ఉండేందుకు ముందే స్ప్రే చేసుకున్నట్లయితే రోగం రాకుండా పంటని కాపాడుతుంది. ఒకవేళ మన పంటపై రోగం వచ్చింది, దాన్ని మనం నయం చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని మనం వాడుకోవచ్చు. ఈ మందు బ్యాక్టీరియాను చంపుతుంది, వైరస్ను తొందరగా ఆపుతుంది. దీన్ని అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. ముఖ్యంగా మిరప, బొప్పాయి, టమోటో, కాలీఫ్లవర్, కర్బూజా, ఆలు, వంగ, బెండ, బీరకాయ, సేమ్లా మిరప మొదలగు పంటల్లో వాడుకోవచ్చు. ఈ మందు మిరపలో వచ్చే బొబ్బెర వైరస్, జెమినీ వైరస్ తెగుళ్లను కంట్రోల్ చేయడం జరుగుతుంది. Leaf curl virus, mosaic virus, bacterial ఇన్ఫెక్షన్లు, వైరోఫిన్ వైరల్ వ్యాధుల నుండి పంటను రక్షిస్తుంది. ఈ వైరోఫిన్ మందు సంబంధించిన ముందు జాగ్రత్తలు చూసుకున్నట్లయితే వైరోఫిన్ను తెల్లవారుజామున లేదా సాయంత్రం పూట పిచికారీ చేయాలి.
Virofin స్ప్రేకి 24 గంటల ముందు లేదా తర్వాత రసాయనాలు పిచికారీ చేయకూడదు. దీని మోతాదు విషయానికి వస్తే 80 లీటర్ల నీటిలో 100 ml వైరోఫిన్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. దీని ధర 499 రూపాయలుగా ఉంటుంది. ఈ వైరోఫిన్ మందు అమెజాన్లో అందుబాటులో ఉంటుంది. ఈ మందు కావాలనుకునే వారికి డిస్క్రిప్షన్లో లింకు ఉంది. ఆ లింకు ద్వారా మీరు మందు తెప్పించుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోలో కలుద్దాం. సెలవు.